Praise the lord. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి ఈరోజు ప్రశ్న: నయమానుకు ఉన్న జబ్బు ఏమిటి? ఆప్షన్ ఏ కుష్టివ్యాధి, ఆప్షన్ బి మూర్ఛరోగము, ఆప్షన్ సి షుగర్ వ్యాధి, ఆప్షన్ డి పక్షవాతము. సరి అయిన జవాబు కుష్టివ్యాధి. సిరియా రాజు సైన్యాధిపతి అయిన నయమాను అను నొకడుండెను. అతని చేత యెహోవాయే సిరియా దేశమునకు జయము కలగజేసి ఉండెను. గనుక అతడు తన యజమానుని దృష్టికి ఘనుడై దయ పొందినవాడాయెను. అతడు మహాపరాక్రమశాలి అయి ఉండెను, గాని అతడు కుష్ఠరోగి. ఇది రాజుల రెండవ గ్రంథము ఐదవ అధ్యాయము ఒకటో వచనంలో వ్రాయబడి ఉన్నది.
మరణమైనను జీవమైనను దేవదూతలైనను ప్రధానులైనను ఉన్నవి అయినను రాబోవునవి అయినను అధికారులైనను ఎత్తైనను లోతైనను సృష్టింపబడిన మరి ఏదైనను మన ప్రభువైన యేసుక్రీస్తునందలి దేవుని ప్రేమ నుండి మనలను ఎడబాప నేరవని రూఢిగా నమ్ముచున్నాను. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయము ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిది వచనాలు. Have a nice day.